హాయ్ మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు, స్వాగతం సుస్వాగతం. జనవరి ఐదవ తేదీ ఆదివారం రోజు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలని చాలా ఘనంగా జరపాలని నిర్ణయం తీసుకున్నాం. ఈ విషయాన్ని గతంలో చాలాసార్లు స్టేటస్ పెట్టాము, వాట్సాప్లో పెట్టాము, ఫేస్బుక్లో పోస్ట్ రూపంలో మ్యాటర్ రాసి పెట్టాము, చిన్న చిన్న వీడియోలుగా పెట్టాము. ఇప్పుడు ఈరోజు మీకు రివీల్ చేస్తున్న ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎక్కడా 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 అని అందరూ అడుగుతున్నారు. ఇదిగో ఇక్కడే ఆదివారం రోజు ఉదయం ఎనిమిది గంటలకే తప్పనిసరిగా నల్ల చొక్కా వేసుకొని వచ్చేయండి. ఇక్కడే అందరం కలిసి టిఫిన్ చేద్దాం, ముచ్చట్లు పెట్టుకుందాం, ఈ ఉద్యమాల చిహ్నంతో ఫోటోలు దిగుదాం. ఇక్కడ సావిత్రిబాయి పూలేకి సలాము కొట్టి ఇక్కడ నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళి పక్కనే ల్యాండ్స్కేప్ పక్కన ఉన్నటువంటి ఠాగూర్ ఆడిటోరియంలో మనము సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలని ఘనంగా జరుపుదాం. మరి ఒక్కొక్క వక్త తన సంసిద్ధతను వ్యక్తం చేస్తూ కన్ఫర్మ్ చేస్తూ ఉన్నారు. మరి రోజంతా మనము ఆ చదువుల తల్లిని స్మరిస్తూ పూలే దంపతుల యొక్క కృషిని గుర్తు చేస్తూ సంఘ సంస్కరణ ఉద్యమాన్ని మరొక స్టేజికి తీసుకెళ్దాం. అందరూ రండి. జనవరి ఐదు నూతన సంవత్సర ఉత్సవాలని ఈ ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో సెలబ్రేట్ చేసుకుందాం. మరి మీరు పాల్గొంటున్నారా? Welcome. అయితే పాల్గొనేవారు తప్పనిసరిగా నేను జనవరి ఐదవ తేదీన ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఎనిమిది వరకు పాల్గొంటాను నల్ల చొక్కాలో అని నాకు వాట్సాప్లో రిప్లై ఇవ్వడం మర్చిపోకండి. మీకు ఒక ఎంట్రీ పాస్ ఇస్తాను. ఎందుకంటే ఆ ఎంట్రీ పాసే మీకు టోకెన్ లాంటిది. అదే మీకు టిఫిన్ ఇస్తుంది, అదే మీకు టీ ఇస్తుంది, అదే మీకు లంచ్ని ఇస్తుంది, అదే మీకు మహనీయుల ఫోటోలను ఇస్తుంది, మంచి పుస్తకాన్ని కానుకగా ఇస్తుంది. ఐడి కార్డు కూడా ఆ ఎంట్రీ పాస్ నంబర్తోనే వస్తుంది. కాబట్టి వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నేను బ్లాక్ షర్ట్లో ఆదివారం రోజు హైదరాబాదుకు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నానని నాకు వాట్సాప్ చేయడం మర్చిపోకండి. మీరు చెప్పక చేయక డైరెక్ట్గా ఈడికి వస్తే మీకు మీరు, మాకు మేము. కాబట్టి ఎంతమంది వస్తున్నారో, ఎన్ని ఐడి కార్డ్స్ కావాలి, ఎన్ని పుస్తకాలు కావాలి, ఎన్ని ఫోటోలు కావాలి, ఎంతమందికి టీ టిఫిన్ కావాలి అనే ఏర్పాట్లన్నీ మేమే చేసుకోవాల్సి ఉంది. కాబట్టి రాని వాళ్ళు రాకండి, కానీ వచ్చే వాళ్ళు మాత్రం నేను వస్తున్నానని తప్పనిసరిగా ఇన్ఫార్మ్ చేయండి. జనవరి ఐదు ఆదివారం ఉదయం ఇక్కడే కలుద్దాం. వందలాది మందిని పక్కనే ఠాగూర్ ఆడిటోరియంలో సమావేశం అవుదాం. చదువుల తల్లి గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. Get ready friends. ఇట్లు మీ డాక్టర్ Bairi Naresh.
The tomb. జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మీరు సమాజ మార్పు కోరితే. ప్రియమైన మిత్రులారా, మనము మన కార్యక్రమాన్ని ఉదయం సావిత్రిబాయి పూలే జయంతిని ఆర్ట్స్ కాలేజ్ ముందు జరుపుకొని, మహిళలందరి చేత జెండాను ఆవిష్కరింప చేసుకొని, సరిగ్గా ఒక అర కిలోమీటర్ దూరం గుంపుగా చక్కగా మన జెండాలతో మన నల్లని యూనిఫామ్లో ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న దారి గుండా ముందుకు సాగి పక్కనే ఉన్నటువంటి సువిశాలమైన ఠాగూర్ ఆడిటోరియంలో మనం పొద్దంతా సమావేశం అవుతాము. మధ్యాహ్నము మీ అందరికీ ఒక పూట మంచి భోజనము పెట్టాలని ప్రణాళిక వేశాము. దానికోసం అందరినీ కొంత సహాయం కూడా అడిగాము. ఇప్పటికీ కొంతమంది సహాయపడ్డారు, మరి కొంతమంది చేస్తున్నారు. ఆ విషయం పక్కన పెడితే మీరైతే భార్య పిల్లలతో, అక్క, చెల్లి, అమ్మ ఇలా కలిసి స్నేహితులతో రావాలని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మన క్రమశిక్షణ, మన సమయపాలన, మనం సమాజం పట్ల కలిగి ఉన్నటువంటి బాధ్యతని ఈ కార్యక్రమం ప్రతిబింబించాలి. ఎక్కడ ఏ ఒక్కరు క్రమశిక్షణ అతిమించినా లేదా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించినా నేను వారిని మన ఎంఎన్ఎస్ నుంచి దూరం పెట్టే ప్రయత్నం చేస్తాను. మరి వచ్చిన వాళ్ళము ఆనందంగా గొప్పగా ఉందాం. రాని వచ్చాము. ఇదే ఠాగూర్ ఆడిటోరియం. నేను లోపల కూడా వెళ్ళి తీసుకుపోయి చూపిస్తాను. Get ready. Welcome to January five ఆదివారం, ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియం. సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలని మనం జరిపే ప్రదేశం ఇదే. వారి జీవితంపై జరిగేటువంటి బయోపిక్స్ కానీ డాక్యుమెంట్స్ కానీ ప్రొజెక్టర్లో చూసేది ఇక్కడే. రండి, ఒక ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉత్సవాలని చాలా ఘనంగా జరుపుదాం. లోపల ఒక చాలా పెద్ద సినిమా థియేటర్ లాంటి ఏర్పాట్లు ఉంటాయి. చాలా హుందాగా, గంభీరంగా, గొప్పగా ఉంటుంది. Get ready.
ఈరోజు నేను మీ అందరికీ ఒక్కడనే కనిపిస్తున్నాను. కానీ ఆదివారం రోజు జనవరి ఐదో తేదీన నా వెనకాల ఒక వెయ్యి మంది ఉంటారు. ప్రతి ఒక్కరూ నల్ల చొక్కా వేసుకొని, జోబుకి ఎంఎన్ఎస్ బ్యాడ్జ్ పెట్టుకొని, మెడలో ఐడి కార్డుతో ఈ హాలు మొత్తం నిండిపోతుంది మిత్రులారా. మరి నాతో వచ్చేదెవరు అని ఒక సినిమాలో డైలాగ్ అంటుంటారు కదా, మరి మీలో వచ్చేదెవరు? ఈ సీట్లలో వెయ్యి సీట్లలో మీ సీట్ ఏదో ఒక్కసారి చూడండి. రండి, ఆదివారం హైదరాబాద్కి రండి. ఉస్మానియా యూనివర్సిటీ తెలుసు కదా, సికింద్రాబాద్ స్టేషన్లో దిగితే నంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. మెట్రో అయితే మీరు ఇక్కడ తార్నాకలో దిగొచ్చు. అలాగే ఎంఎంటీఎస్ అయితే ఆర్ట్స్ కాలేజీ స్టాప్ ఉంటుంది, సీతాఫల్ మండి స్టాప్ ఉంటుంది. మహానగరంలో ఎక్కడి నుంచైనా ఉస్మానియా యూనివర్సిటీకి తరలి రావచ్చు. రండి, ఈ ఉద్యమాల గడ్డలో సంఘ సంస్కరణ ఉద్యమానికి ఒక బలమైన ఆరంభాన్ని ఇద్దాం. నేను ఒక్కడిని మీకోసం ఎదురు చూస్తున్నాను. నేను ఒక్కడిని కాదు అని మీలాంటి వాళ్ళని మీరు వెతుక్కుంటూ ఇక్కడికి చేరుకుందాం. మీ అందరి గమ్యం జనవరి ఐదు. మీరు, మీ జీవిత భాగస్వామి, మిమ్మల్ని కన్న తల్లి, మీ తోడబుట్టిన చెల్లి, మీ కడుపులో పుట్టిన కూతురు, మహిళల్ని భాగస్వాములను చేసే ఒక గొప్ప సందర్భం ఇదే. సావిత్రిబాయి పూలే భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు, అంతేకాదు సంఘ సంస్కరణ ఉద్యమానికి పితామహురాలు. మరి పూలే దంపతులు ఎనలేని సేవ చేశారు. వాళ్ళను స్మరిస్తూ మనందరి కర్తవ్యాన్ని గుర్తు చేసుకొని ముందుకు వెళ్దాం. తప్పకుండా అందరు రండి. మామూలుగా నేను రెండు వేల రెండు నుంచి సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలలో పాల్గొంటున్నాను. రెండు వేల ఐదు నుంచి నేనే నిర్వహిస్తున్నాను. దాదాపు రెండు వేల ఏడు నుంచి పిలుపునిస్తున్నాను. గత ఐదారు సంవత్సరాలుగా అనేక చోట్ల గెస్టుగా వెళ్ళి ప్రసంగాలు ఇస్తూనే ఉన్నాను. కానీ ఎక్కడికి వెళ్ళినా ఒక పూట జరుగుతుంది అంతే. ఎక్కడికి వెళ్ళినా ఒక గంట సేపే అయిపోతుంది. కొన్ని చోట్లయితే ఉన్నాము అని ఉనికిని చాటుకోవడం కోసం పది మంది అలా నించొని ఆమెకి నివాళులు అర్పిస్తూ ఆమె ఫోటోకు దండేసి జరిపామని సంతోషపడ్డారు. అది కూడా గొప్ప విషయమే. పది మంది అయినా గుర్తు చేసుకోవడం గొప్ప విషయమే. కానీ వందలాది మందిని, వేలాది మంది ఒకచోట గుమిగూడి ఆమెకు సలాం చేస్తే ఎంత బాగుంటుంది. అందరం ఒకే గొంతుతో, ఒకే భావనతో ఆ తల్లికి సలాం చేస్తూ మీ వారసులం మేమని ప్రకటిస్తూ ఈ సమాజ చైతన్యం కోసం కంకణం కట్టుకొని ముందుకు సాగితే ఎలా ఉంటుంది?
అందుకే ప్రతి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యుడు, నాయకుడు తప్పకుండా జనవరి ఐదవ తేదీన ఉస్మానియా యూనివర్సిటీకి నల్ల చొక్కా వేసుకొని రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.
హలో మిత్రులారా, మీ అందరికీ జై భీమ్. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అవుతుంది. మీరందరూ సెలవు కదా అని ఇంట్లో విశ్రాంతి తీసుకుందాము లేదా సినిమా చూద్దాం అనుకుంటారు. కానీ సావిత్రిబాయి పూలే చదువుల తల్లి, భారతదేశంలో అమ్మాయిల కోసం మొట్టమొదటి పాఠశాల పెట్టి తన జీవితం అంతా త్యాగం చేసి స్త్రీలకి విద్య కావాలని కోరుకున్నది. వారికి హృదయం ఉన్నది, ప్రేమించనివ్వండి. వారికి మనసున్నది, స్పందించనివ్వండి. వారికి మెదడున్నది, ఆలోచించనివ్వండి అని కవులు రచయితలు చెప్పినట్లు ఆ తల్లి ఆ హృదయాన్ని, ఆ మెదడును వికసింపచేసేటట్లు అక్షర జ్ఞానాన్ని, అక్షరాల విత్తుల్ని ఈ దేశ స్త్రీల మెదళ్ళలో నాటిన మొట్టమొదటి తల్లి. శూద్రులు, అతిశూద్రులు, స్త్రీలు ఎవరైనా సరే చదువుకోవచ్చు అనే ధైర్యాన్ని ఇచ్చిన తల్లి. ఆ తల్లి జయంతి ఐదో తారీఖు నాడు ఉస్మానియా విశ్వవిద్యాలయం ట్యాగోర్ ఆడిటోరియంలో గొప్పగా నిర్వహిస్తున్నారు. మీరందరూ తప్పక ఆ సభకు రావాలి. మరి నేనేమిటి అనే ప్రశ్న వస్తుంది కదా. తప్పనిసరిగా మీరందరూ వస్తున్నారంటే ఉస్మానియా యూనివర్సిటీలో సభ జరుగుతుంటే నేను లేకుండా ఉండను కదా. ఖచ్చితంగా నేను వస్తాను. మనందరం కలుసుకుందాం, మాట్లాడుకుందాం, ఆలోచించుకుందాం, ఒక మంచి దారిలో ప్రయాణం చేద్దాం. Thank you. మీ రాక కోసం ఎదురు చూస్తుంటా.
ఇదిగో కనిపిస్తున్నటువంటి ఈ ఓపెన్ ఎయిర్ థియేటర్ వద్దే ఒక్కొక్క మెట్టుపై వందలాది మంది నించొని సావిత్రిబాయి పూలేకి సెల్యూట్ చేసి ఒక చక్కటి గ్రూప్ ఫోటో తీసుకుందాం మిత్రులారా. మరి ఈ ఫోటో వచ్చే సంవత్సరం క్యాలెండర్ మీద దర్శనమిస్తుంది. గెట్ రెడీ మిత్రులారా. మర్చిపోకుండా ఎంట్రీ పాస్ కోసం మీ వివరాలు వాట్సాప్ పెట్టండి. నిర్వహణకి మీకు వీలైన ఆర్థిక సహాయం తప్పకుండా అందించండి. ఎందుకంటే మేము చందా బుక్ పెట్టుకొని అందరి దగ్గరికి వెళ్ళడం లేదు. Thank you.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, జనవరి మూడో తేదీ సావిత్రిబాయి జయంతి. కానీ అందరికీ సౌకర్యంగా ఉండడం కోసం విద్యార్థులు, యువకులు, ఉద్యోగస్తులు అందరూ అందుబాటులో ఉండేలాగా ఆదివారం రోజు హైదరాబాద్లో నిర్వహిస్తున్నాం. దీనికి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ వేదిక అవుతుంది. ముందుగా ఒక యాభై మంది మేము నించొని ఆమె గురించి మాట్లాడుకోవాలనుకున్నాం. తర్వాత యాభై ఏడో నంబర్ రూమ్లో ఒక రెండు వందల మంది సమావేశం అయితే బాగుంటుంది అనుకున్నాం. ఆ తర్వాత రోజులు గడిచిన కొద్దీ సంఖ్య పెరిగిపోయి ఇప్పుడు ఠాగూర్ ఆడిటోరియంలో ఒక పదిహేను వందల మందితో ఆదివారం రోజు నిర్వహిస్తున్నాం. ఒక ఊరు నుంచి వచ్చేవాళ్ళు కాదు, అలాగే ఒక వెహికల్లో వచ్చేవాళ్ళు కాదు, ఒక ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు కాదు, దాదాపు ఏడెనిమిది రాష్ట్రాల్లో నుంచి ఎవరికి వాళ్ళుగా నల్ల చొక్కా వేసుకొని ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల దాకా ఆ కార్యక్రమం కొనసాగుతుంది. మరి ఆ పన్నెండు గంటల్లో ఒక రెండు గంటలు వాళ్ళ పోరాటానికి వచ్చిన డాక్యుమెంటరీ ఫిలిం ప్రదర్శన, అలాగే ఇలాంటి ఒక పంచశీల ఆవిష్కరణ, వాళ్ళ ఫోటో ఆవిష్కరణ, వాళ్ళు ఈ సమాజానికి విద్యారంగంలో ఏం చేశారు, సంఘ సంస్కరణ కోసం మూఢనమ్మకాల నిర్మూలన కోసం ఏం చేశారు, ఆర్థిక అభివృద్ధి కోసం ఏం చేశారు అనే మూడు కోణాల్ని మేము ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నాము. ఒక పది మంది ప్రముఖమైనటువంటి వక్తలు ఆ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అక్కడ జరిగే ఆ పెద్ద కార్యక్రమం కంటే ఇక్కడ ఈ ఊర్లో జరిగే ఈ కార్యక్రమం చాలా పెద్దది, విలువైనది. చాలా మంది పబ్లిక్లోకి వెళ్ళట్లేదు, పబ్లిసిటీ కోసం వెళ్తున్నారు. అంత పబ్లిసిటీ తప్ప పబ్లిక్లోకి వెళ్ళట్లేదు. కాబట్టి మీరు పబ్లిక్తో చేస్తున్న ఈ కార్యక్రమం చాలా గౌరవంగా ఉంది.
ఉమ్.
కానీ కూర్చోబెట్టి డే అంతా చేయడం అనేది మనమే స్పెషల్.
చూసి జర జాగ్రత్తగా. Okay, right right okay.
Thank you. ఇదంటే ఫాస్ట్ ఫాస్ట్ స్కాలర్,
తీస్తున్నావా? వెళ్ళండి మేడం.
మీరు జేఆర్ఎఫ్ స్కాలర్లు ఎంత సరిపోతే ఎట్లా?